Hello check. Yeah.
ఎన్నెన్నో చిత్రాలు ఇంకెన్నో సంతోషాలు సిగురించే ఊరే మా ఊరు, మా ఊరి పేరే ఒంగోలు. ఎన్నెన్నో అందాలు ఇంకెన్నో అనుబంధాలు కలిసుండే ఊరే మా ఊరు, మా ఊరి పేరే ఒంగోలు.
శ్రీ ఆదిపూడి శాండిల్య గారిని కూర్చోవలసిందిగా కోరుతున్నాను.
కనులేనిన రాజ్యమే ఇది, గ్రైనైటుల నగరమే ఇది, ఘన చరితే దీనికున్నది చరిత్రలోన. వీరులకు పుట్టినిల్లిది, చేనేతల పట్టుకొమ్మిది, ప్రాచీన పట్టణం ఇది తీరంలోన. వినరా ఒంగోలు సవ్వడులు.
ఈ సాంగ్ వచ్చేసి lyrical song, full video December 31st launch చేయడం జరుగుతుంది. అప్పటి నుంచి మీ అందరికీ అందుబాటులో ఉంటుంది.
Hello, Ongolians! Let's sing the Ongole anthem! ఎన్నెన్నో చిత్రాలు ఇంకెన్నో సంతోషాలు సిగురించే ఊరే మా మా ఊరి పేరే ఒంగోలు. ఎన్నెన్నో అందాలు, ఇంకెన్నో అనుబంధాలు కలిసుండే ఊరే మా ఊరు. మా ఊరి పేరే ఒంగోలు. కనులేనిన రాజ్యమే ఇది, గ్రైనైటుల నగరమే ఇది, ఘన చరితే దీనికున్నది చరిత్రలోన. వీరులకు పుట్టినిల్లిది, చేనేతల పట్టు కొమ్మిది, ప్రాచీన పట్టణం ఇది తీరంలోన. వినరా ఒంగోలు సవ్వడులు, వినసొంపుగా ఉండే మా కథలు, కనరా ఒంగోలు సంగతులు, కన్నుల్లో మెదిలే ఈ కలలు.
That's all. ఇంత గొప్ప ఇంత గొప్ప జరిగింది. అలాగే ఇప్పుడు బాలినేని శ్రీనివాస్ రెడ్డి గారు మీ అందరి ఒక్కసారి క్లాప్స్ తో ఇతర నగరాలకు తీసిపోని విధంగా మొట్టమొదటిసారి ఒంగోలులో ఇంత భారీ ఎత్తున ఇలాంటి కార్యక్రమం జరగబోతుంది. దీనిని మన ప్రియతమ నేత శ్రీ బాలినేని శ్రీనివాస్ రెడ్డి గారు లాంచ్ చేయడం మనందరికీ గర్వకారణం. ఒక్కసారి మీ అందరూ కూడా రెండు చేతులు జోడించి చప్పట్లు కొట్టాల్సిందిగా కోరుకుంటున్నాం. Let's clap together for Unlock 2023.
నా అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ఇక్కడ ప్రతి శని ఆదివారాలు మనం అందరం కూడా సినిమాలు చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ ఆ సినిమాలు చూసినప్పుడు ఏమైనా ఇబ్బందులు ఉంటే చెప్పండి, దానికి ఏమైనా చేయాలంటే కూడా నేను తప్పకుండా అందరి కన్వీనియంట్గా చేసేదానికి ఏం చేయాలో మీ అందరూ చెప్తే డెఫినెట్గా చేస్తానని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. మరి మీ అందరూ కూడా మన గాంధీ పార్క్లో ఆహ్వానించిన మన ఈ కార్యక్రమానికి చేసినందుకు మీ అందరూ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ముఖ్యంగా ఈ ప్రైడ్ ఈవెంట్ వాళ్ళకి నా అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
దండెత్తి కదులుతున్నాడే అన్నా వాసన్న, గుండెల్లో నిలిచినోడు బాలినేని వాసన్న.
First big ticket Unlock 2023 ticket కూడా బాలినేని శ్రీనివాస్ రెడ్డి గారు మరియు ఇతర నేతలతో కలిసి ఈ రోజు లాంచ్ చేస్తారు. Video song ready please.
హలో ఒంగోలియన్స్, ఇప్పుడు మేము ప్రైడ్ మీడియా తరపు నుంచి మీకు ఒక ఇన్ఫర్మేషన్ గురించి అని చెప్పి ఇట్లా ఒక ఈవెంట్ కండక్ట్ చేసాం గాంధీ పార్క్లో. Unlock 2023 Ongole first massive new year celebrations ఒంగోలులో జరగబోతున్నాయి December 31 D6లో. దాంట్లో ప్రమోషన్స్లో భాగంగా ఈరోజు గాంధీ పార్క్లో ప్రీమియం ఒక ఈవెంట్ ప్లాన్ చేసి ఆ ఈవెంట్లో వాసన మన ఒంగోలు బాస్ వాసనతో టికెట్ లాంచ్ చేయడం జరిగింది. దాంతోపాటుగా ఒంగోలు యాంథమ్, ఒంగోలులో ఇప్పుడు మనకి చూస్తే గుంటూరుకి సాంగ్ ఉంది, నెల్లూరుకి సాంగ్ ఉంది, కానీ ఒంగోలుకి సాంగ్ లేదు. ఇక్కడ నుంచి ఒంగోలుకి కూడా ఒక సాంగ్ ఉంది, దాని పేరు ఒంగోలు యాంథమ్. మీరు యూట్యూబ్లో కానీ ఫేస్బుక్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ అన్నింటిలో సర్చ్ చేసి చూసుకోవచ్చు. ఆ సాంగ్ని ఈరోజు వాసన లాంచ్ చేశారు గాంధీ పార్క్లో. సో అందరూ తప్పకుండా సాంగ్ చూసి షేర్ చేసి ఒంగోలుకి ఒక సాంగ్ ఉందని ఏపీ మొత్తం తెలిసేలా చేయాలని కోరుకుంటున్నాను. అలాగే Unlock 2023 December 31 night new year bash ఈవెంట్కి కూడా అందరూ తప్పకుండా వచ్చి ఎంటర్టైన్ అయ్యి ఒంగోలులో జరిగే ఫస్ట్ మెగా ఈవెంట్లో పార్టిసిపేట్ చేసి కొత్త న్యూ ఇయర్ని చాలా ఆనందంతో welcome చేయాలని కోరుకుంటున్నాను. అందరూ.